విధుల్లో నిర్లక్ష్యం చేశాడు. పాఠశాల సమయాల్లో మద్యం సేవించాడు. మందు తాగాక మైకంలో మతి భ్రమించి అందరూ అవాక్కయ్యేలా ప్రవర్తించాడు. ఎట్లాస్ట్ మత్తు దిగాక కలెక్టర్ ఇచ్చిన సస్పెన్షన్ ఆర్డర్తో గురువుగారి సరదా తీరిన ఘటన జోగులాంబ గద్వాల జిల్లాలో వెలుగు చూసింది. కలెక్టర్కే లంచమిస్తా, లెక్క సరిచేసుకుంటా, ఆల్రెడీ అడిషనల్ కలెక్టర్కు ముప్పై వేలు సమర్పించా అని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయుడు పి రవిచందర్ తాగిన మైకంలో సోయి లేకుండా అతిగా వాగడం జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం చిన్నదన్వాడ గ్రామంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఆ మరుసటి రోజు ఆగస్టు పన్నెండు మంగళవారం నాడు విచారణ నిమిత్తం మాస్టర్ వ్యవహారంపై ఆరా తీసేందుకు స్కూల్లోకి ఎంట్రీ ఇచ్చిన మండల విద్యాధికారి భగీరథ రెడ్డికి ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలోనే ఫుల్లుగా మద్యం సేవించి సోయి లేకుండా సేద తీరుతున్న ఉపాధ్యాయుడు రవిచందర్ దర్శనమైనట్లు సమాచారం. సారు వారు తరగతి గదిలోనే మద్యం సేవించి నిద్రిస్తాడని, ఆ మత్తులోనే తమను ఇష్టమొచ్చినట్టు తిడతాడని ఎంఈఓ ముందు విద్యార్థులు తమ గోడు విన్నవించారు. ఇదే క్రమంలో స్థానికుల జోక్యంతో మద్యం మత్తులో రెస్ట్ తీసుకుంటున్న సార్ను కాస్త అలర్ట్ చేస్తూ మండల విద్యాధికారి ముందుకు తీసుకువచ్చినట్లు సమాచారం. అనంతరం పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచేందుకు ఎలాంటి చర్యలు చేపట్టారని ప్రశ్నించిన ఎంఈఓ ఉపాధ్యాయుడిని కనీసం విద్యార్థులతో పుస్తకాలనైనా చదివించేందుకు కృషి చేయాలని కోరగా మద్యం మత్తులో అటూ ఇటూ తూగుతూ నానా తంటాలు పడ్డాడు. పాఠశాల విధుల్లో ఉండి మద్యం సేవించిన నీపై చర్యలు తప్పవని ఎంఈఓ పేర్కొనడంతో పర్వాలేదు సార్, సస్పెండ్ అయినా సగం జీతం వస్తుందిలే అంటూ నిర్లక్ష్యపు సమాధానమిచ్చి అందర్నీ అవాక్కయ్యేలా చేసినట్లు సమాచారం. అనంతరం ఎంఈఓ తన విచారణలో సదరు ఉపాధ్యాయుడిపై వచ్చిన ఆరోపణలన్నీ వాస్తవాలేనని పేర్కొంటూ తదుపరి నివేదికను ఉన్నతాధికారులకు అందజేశారు. మండల విద్యాధికారి సమర్పించిన నివేదిక ఆధారంగా వెంటనే చర్యలు చేపట్టిన ఉన్నతాధికారులు బుధవారం నాడు విధుల్లో నిర్లక్ష్యం వహిస్తూ పాఠశాల సమయాల్లో మద్యం సేవించిన ఉపాధ్యాయుడు విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తించడం వంటి తీవ్రమైన ఆరోపణలు నిర్ధారణ కావడంతో జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం చిన్నదన్వాడ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్న పి రవిచందర్ను సస్పెండ్ చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ ఉత్తర్వులు జారీ చేశారు. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే ఉపాధ్యాయులే నిర్లక్ష్యంగా వ్యవహరించడమేంటని ఇలాంటి ఘటనలకు పాల్పడే వారిని ఉపేక్షించబోమని, వృత్తి పట్ల అంకిత భావంతో పనిచేసి మంచి విద్యా బుద్ధులు నేర్పించి విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే విధంగా తమ విధులను నిర్వర్తించాలని ఆకాంక్షించారు.
Incoming call from Manohar T and.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. చూడండి సార్, రా తాగి లోన వండుకున్నాడు, షర్ట్ తీసేసి. ఎవరికి
నీ తండ్రి కూడా తప్పవు చాయి.
చాయనా? నువ్వు కలెక్టర్ తప్పుతావా చాయ్?
డికాషన్ తాగుతావు నువ్వే.
లంచం తప్పుతావా?
ఆ లంచం పడేస్తా.
ఎవరికి?
కలెక్టర్ కూడా.
కలెక్టర్ వాడేస్తే
ఏం చేస్తాడు? ఓకే అంటాడు.
హాయ్ బా.
మరి ఆల్రెడీ పాడేసినా కదా అడిషనల్ కలెక్టర్కి.
ఏ కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్కి ఇస్తే
మరి ముప్పై వేలు వేయలేదా?
ఎవరికి?
నీ తండ్రి కూడా తప్పవు చాయి.
చాయనా? నువ్వు కలెక్టర్ తప్పుతావా చాయ్?
డికాషన్ తాగుతావు నువ్వే.
లంచం తప్పుతావా?
ఆ లంచం పడేస్తా.
ఎవరికి?
కలెక్టర్ కూడా.
కలెక్టర్ వాడేస్తే
ఏం చేస్తాడు? ఓకే అంటాడు.
హాయ్ బా.
మరి ఆల్రెడీ పాడేసినా కదా అడిషనల్ కలెక్టర్కి.
ఏ కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్కి ఇస్తే
మరి ముప్పై వేలు వేయలేదా?
ఎవరికి ఇస్తుంది?
నా పేరు చెప్పాలా?
యబ్బా చూడు సార్, లంచం లంచం ఇస్తే కలెక్టర్ కూడా తాడతాడట.